ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ వచ్చింది అనమాట ఏమిటంటే అది పాస్ట్ గారిని ఏమనకూడదు ప్రీచర్ని ఏమనకూడదు వాళ్ళ అభిషిక్తులు ఇది ఒక కొత్త వేషం అనమాట అంటే ఇక విమర్శ చేయకుండా ఆపేయడానికి వారు ఏమన్నారు తెలుసా పెద్దల్ని చూసి మీరు నన్ను విమర్శించండి కానీ న్యాయబద్ధంగా విమర్శించండి నన్ను విమర్శించలేదు ఆయన ఫెయిర్ క్రిటిసిజం చేయండి అన్నాడు కానీ వీళ్ళు ఏమంటున్నారు మేము విమర్శక అతీతులము అంటున్నారు వాక్యం చేత పట్టబడినటువంటి మనస్సాక్షులతో మనస్సులతో మనము విమర్శ చేయాలి మైండ్స్ ఆర్ త్మ ఏదో మనం క్రిటిక్ చేయాలి పౌల్ దిమోతిని హెచ్చరించాడు తీళ్లతో జాగ్రత్తగా ఉండవు స్క్రిప్ట్